వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు తీపి కబురు తీసుకువచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకే కూడా ఇప్పటికీ ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో ఎక్కువ శాతం పథకాలు మహిళల కోసం కేటాయించడం జరిగింది. మరి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక పథకాన్ని అయితే తీసుకురాబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకానికి సంబంధించిన ఆల్రెడీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్ ఆల్రెడీ ఇచ్చారు. అవన్నీ కూడా నేను తెలియజేశాను. కానీ తాజాగా ఇప్పుడు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారు, వారందరూ కూడా వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది. కాబట్టి ప సంవత్సరానికి పద్దెనిమిది ఈ పథకం ద్వారా అందుతాయి. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించిన మహిళలు అందరూ కూడా ఈ ఈ కేవైసీ అనేది చేసుకోవాలి, అంటే ఏలుముద్ర అనేది వెయ్యాలి. ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం మహిళలకు సంబంధించిన ఒక్క పథకాన్ని ఆల్రెడీతో చేసింది, తల్లికి వందనం. మరి తల్లికి వందనం పదకొండు ద్వారా చాలామందికి పడలేదు. మరి అలా ఉండకుండా ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద ఒక్కొక్కరికి మహిళకు ప్రతి నెల పదిహేను వేల రూపాయలు ఇస్తామని అన్నారు. మన కూటమి ప్రభుత్వం ప్రకటించింది. పది ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు చొప్పున లెక్క పెట్టుకుంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అవ్వడం జరుగుతుంది. మరి పద్దెనిమిది వేల రూపాయలను ఖచ్చితంగా మీకు జమ కావాలంటే కొన్ని పాటించవలసి ఉంది. ఈ కేవైసీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంది. ఈ కేవైసీ ఎక్కడ తీసుకోవాలి, ఏంటి, మనం ఎలా చేసుకోవాలి అనే విషయాలతో పాటుగా ఈ పథకానికి ఎవరెవరు అర్హులు ఉన్నారు, అలాగే ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఈ జిరాక్సీలో ఉండాలని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు ఎవరైతే పిల్లలను స్కూల్కి పంపిస్తున్నారో ఆ మహిళలను తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసిన ఒక డెబ్బై శాతం మందికి మాత్రమే డబ్బులు జమ అవటం జరిగింది. మిగిలినటువంటి ముప్పై శాతం మందికి వివిధ కారణాల వల్ల డబ్బులు అయితే జమ చేయలేదు. మరి అటువంటి కారణాలు వస్తే మరి తల్లికి వందనం పథకం ద్వారా ఎలా లబ్ధి పొందారు? మనకు ఆ విధంగా కాకుండా మరొక విధంగా ఈ ఆడబిడ్డ అనేది పదకొండు వారాలు లబ్ధి పొందాల్సి ఉంటుంది. అలా అప్లై చేసుకోవాలి, ఏమి అర్హతలు ఉండాలి, ఏ కులాలు వాళ్ళకి డబ్బులు వర్తిస్తాయి అనే విషయాలు కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ ద్వారా కూడా చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మరి మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేటు అనేవి చెప్పి చెప్పుకోగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ, ఎస్టీ, ఎస్సీ మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేలు వస్తాయి. ప్రతి నెల కూడా పదిహేను వందలు ఇస్తామని చెప్పారు. మరి ప్రతి నెల కూడా పదిహేను వందలు ఇచ్చేదానికంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇచ్చేది కరెక్ట్ అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఒకేసారి అవసరం లేదు, ఒకే నెలలో ఒకేసారి పద్దెనిమిది వేలు అయితే ఏపీ ప్రభుత్వం అంది అందించబోతుంది. మరి దీనికి సంబంధించిన అసలు జరు జరుగుతూ ఉందా? మరి మనందరికీ కూడా ప్రభుత్వం చెప్పలేదు. కానీ ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందిస్తే మహిళలకు ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అర్హులు కాదో, ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే విషయాలన్నీ చాలా వీడియోలో తెలియజేశాం. ముఖ్యంగా చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకి సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళల యొక్క పథకానికి అర్హులు. మీరందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఖచ్చితంగా కొన్ని రకాల ప్రూఫ్స్ అనేవి కలిగి ఉండాలి. మరి ఏ ప్రూఫ్స్ కలిగి ఉండాలని చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి గారు ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు. నేను కూడా ఇవన్నీ ఆల్రెడీ తెలియజేశాను. ఈ యొక్క పథకాన్ని ఏ ఎప్పుడు వస్తుంది కావాలనేది మీరు ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. అవసరమైతే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీరు కలిగి ఉండాలి. ఎందుకైనా మంచిది. ఈ క్యాస్ట్ ఇన్కమ్ ఇప్పుడే గ్రామం, వార్డు వార్డు సచివాలయంలో అప్లై చేసుకోండి, రెడీగా పెట్టుకొని ఉంచండి. ఈ ఇక్కడ ఈ పథకం ద్వారా ప్రభుత్వం దరఖాస్తు చేసుకోమని ఖచ్చితంగా చెప్తుంది. ఎందుకంటే ఆల్రెడీ విడుదల చేసిన తల్లికి వందన పథకానికి స్కూల్ నుంచి లెటర్ తీసుకుని, అంటే విద్యార్థులకు సంబంధించిన డబ్బులు కాబట్టి స్కూల్లో నుంచి డేటా తీసుకుని ఆ డబ్బులు వేశారు. కాబట్టి మహిళలను నేరుగా డబ్బులు వేయాలి. కాబట్టి ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది. మరి అప్లై చేసుకోవడానికి ఈ నెలలోనే అవకాశం రాబోతుంది. ఈ అవకాశం వచ్చే లోపల మీరు ఇది కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా అన్ని కాస్ట్లకు సంబంధించిన వాళ్ళు కూడా ration card, Aadhaar card, bank account card, update history కూడా ఇవన్నీ కూడా తీసుకోండి. ఎందుకంటే ఈ కొంతమంది ఆధార్లో వయసు అనేది మార్ మార్చుకుంటారు. ఎందుకంటే ఇది వయసుకు సంబంధించింది కాబట్టి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు అయి అయి ఉండాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేయండి ప్లీజ్.